Hello sisters, good morning, very very good morning. Welcome to my channel Waltair Hasini. ఏంటి అక్క తెల్లవారి తెల్లవారి వచ్చి ఇలా కిచి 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 అని వాగేస్తుంది అనుకుంటున్నారా? ఏం చేస్తున్నారు సిస్టర్స్? ఏంటి లేవగానే కిచెనేగా మనకి, కిచెన్లోకేగా ముందు అడుగు పెట్టాల్సింది. సో టిఫిన్ ఏం చేస్తారు సిస్టర్స్ మీరు ఇంట్లో? నేనైతే pesarattu చేశాను. నైట్ మా అబ్బాయి ఆర్డర్ వేసాడు, మమ్మీ నాకు మార్నింగ్ pesarattu చెయ్యు అని. పిల్లలు ఆర్డర్ ఇస్తే మనం చేయకుండా ఉంటాం కదా, తల్లి ప్రేమ కదా, తల్లి సెంటిమెంట్. వాళ్ళు అడగందే అమ్మాయి నాన్న పెట్టారంటారు కదా, సో వాళ్ళు అడగకుంటేనే మనం అన్నీ పెడతాం. అలాంటిది అడిగాక మనం చేయకుండా ఉంటామా? నేనైతే నైటే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పెసలు నానబెట్టేసి నైటే అందులో అల్లం పచ్చిమిర్చి వేసేసి బాగా రుబ్బేసి బియ్యం కూడా కొంచెం వేయాలి, వేసి నైటే ఉంచేసాను. మార్నింగ్ లేసి ఇలా వేసి పిల్లలకి వేడివేడిగా దోశలేసి దాని మీద నెయ్యి వేసి జీలకర్ర వేసి ఇచ్చాను. సో దీని మీద ఆనియన్ కూడా వేస్తే చాలా బాగుంటుంది సిస్టర్స్, మీరు ట్రై చేయండి. నేను వేయలేదు. సో నేను ఎందుకు వేయలేదంటే మా పెద్ద అబ్బాయికి ఆనియన్స్ నచ్చవని నేను వేయలేదు. సో ఆల్రెడీ మా ఇద్దరు పిల్లలకి ఆల్రెడీ వేసేసి ఇచ్చేసాను, తినేసారు హ్యాపీగాన. దీంతో అల్లం చట్నీ చేస్తే ఉంటుంది నా సామిరంగా, కానీ నేను అల్లం చట్నీ చేయలేదు, అందుబాటులో లేదు, ఎవరు లేరు తేటానికి, అందరూ వెళ్ళిపోయారు కదా. సో నేను ఇప్పటికిప్పుడు వెళ్ళి ఎక్కడ తీసుకొస్తానని టమాటా చట్నీ చేసేసాను. సో వీళ్ళందరూ వెళ్ళాక మనం ఇంట్లో కూర్చొని ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తే ఎలా ఉంటుంది సిస్టర్స్? ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే అబ్బా ఫ్రీ అయిపోతాం. సో నేనైతే చూసారా వేడి వేడిగా తింటున్నాను. సో మీరు కూడా ఏం టిఫిన్ చేశారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నన్ను సబ్స్క్రైబ్ చేయట్లేదు సిస్టర్స్, బ్రదర్స్ అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ల సింబల్ మర్చిపోద్దు.